పిల్లలంట తల్లి ప్రతిబింబాలంట వాళ్ళు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము రెండో వచనంలో అంటున్నమాట చూడండి, నేను పిల్లల్ని పెంచి ఆ వారిని గొప్ప వారినిగా చేసి తిని అంటున్నాడు. ఆ ప్రసంగి పన్నెండు రెండులో నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొను. తల్లి ఒడి మొదటి పని. తల్లులుగా మనం ఏంటంటే మన జీవితాల్లో పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పెంచాలి పెంచాలా అన్నప్పుడు చూసిన పిల్లలు అంట తల్లి ప్రతిబింబాలంట వాళ్ళు. వాళ్ళు మొదటి సమూయేలు గ్రంథంలో చూసినట్లయితే అన్న ఎలా పెంచిందంటే ఆ మొదటి సమూయేలు ఒకటో అధ్యాయము పదో వచనంలో నీ సేవకురాలైన నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అంటూ, నీ సేవకురాలైన నా శ్రమను చూస్తున్న దేవా అంటూ, నీవు నాకు మగపిల్లవాడిని దయచేసిన ఎడల తిరిగి నీకు ఇచ్చేదనని దేవునితో ఒక ఒడంబడిక చేసుకున్న తల్లిగా ఉన్నాను. చేసుకోవడం కాకుండా ఉగ్గు పాలతోనే ప్రభు కొరకు పెంచిన తల్లిగా ఉంది. అందుకే సమూయేలు భక్తుడంట చక్కగా సమూయేలు భక్తుడు ఏం చేశాడండి, తను ఒక దీర్ఘదర్శి, ఒక న్యాయాధిపతి, ప్రవక్తగా చక్కగా ఉన్నాడంట సమూయేలు భక్తుడు. చిన్నప్పుడే దేవుని స్వరం వినగలిగే చెవులు సమూయేలు భక్తుడికి దేవుడిచ్చాడు. ఆ తల్లి ఎంత కష్టపడి ఉంటుంది అలా పెంచడానికి. పెంచడమే కాను కానీ ప్రభా నువ్వు ఇచ్చిన వాడిని నేను ఇచ్చేస్తా అని మొక్కుకున్న రీతిగా ప్రభుకి ఇచ్చిందా పెట్టుకుందా కదా. ఈరోజు మీ పిల్లలు డాక్టర్లు అవ్వాలా, ఇంజనీర్లు అవ్వాలా, లేదా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలా, చాలా మంచిది ప్రియ తల్లులారా. కానీ మీ పిల్లల్ని ప్రభులు పరిచర్యలో పాలిభాగస్తులుగా చేయండి. మ్యూజిక్ విషయంలో, ప్రార్థించే విషయంలో, పాస్టర్ గారికి వెళ్ళే విషయంలో, సంఘంలో పరిచర్య చేసే విషయంలో, లేదా వేరే దేశాలకు మిషనరీగా పంపించే విషయంలో మన పిల్లల్ని మనం ప్రోత్సహించుదుము గాక. గట్టిగా ఆమేన్ చెప్పడం. తల్లి మాదిరికరమైన జీవితం జీవించాల పిల్లలకు. తల్లి గయ్యాలైతే, తల్లి భర్తను గౌరవించకపోతే రేపు పెళ్ళైతే వాళ్ళు కూడా గౌరవించారు, వాళ్ళు కూడా గౌరవించారు. నువ్వు ఎట్లా పిలుస్తావు మీ ఆయన? అరే రారా అన్నావు అనుకో, నీ కూతురు కూడా ఏం చేస్తుంది? అరే రారా అంటారు, అవునా కదా? సో మనము తల్లులుగా మన పిల్లలకి మనం ఒక తండ్రి అంట ఒక అడుగు నడుస్తూ ఒక మాట ప్రభువుని గురించి చెప్తా ఉన్నాడంట పిల్లలకి, ఆ అబ్బాయికి. ఆ ప్రభు మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన ఉన్నతుడు అని చెప్తూ నడుస్తా ఉన్నాడంట. ఆ పిల్లవాడు అన్నాడంట, మరి నాన్న నువ్వు అలాగ లేవే అని అంటే, ఇంకా నేను ఆ రూప ఆ రూపంలోనికి నడిపించబడుతున్నా అన్నదంట. ఒక తల్లి బురదలో నడుస్తుంటే చిన్న తన కుమార్తె, పన్నెండు సంవత్సరాల కుమార్తె వెంబడిస్తూ, అమ్మ నా పక్కన అంటే, లేదమ్మా నీ అడుగులో అడుగేసి నడుస్తా అంటున్నాడు. ఎందుకంటుందో తెలుసా అమ్మాయి? అమ్మ నువ్వు ప్రార్థనా పరురాలు, అమ్మ నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావు, అమ్మ నువ్వు మంచిగా మాట్లాడతావు, అమ్మ నువ్వు మంచి ఆతిథ్యం ఇస్తావు, అమ్మ నువ్వు నిన్ను అందరూ చాలా మంచిదాని అంటా ఉంటారు, అందుకే నేను నీ అడుగుల్లో అడుగేసి నడుస్తానమ్మా. అటువంటి తల్లులు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? నేనున్నాను. నా బిడ్డలు నడుస్తా ఉన్నారు, నా బిడ్డలు ఇద్దరు నడుస్తా ఉన్నారు, నా బిడ్డలు ఇద్దరు వెంబడిస్తా ఉన్నారు. నేను వాక్యం చెప్తున్నా, నాకంటే మంచిగా చెప్తా ఉన్నారు.
నాకంటే ఎక్కువ ప్రభును ప్రేమిస్తా ఉన్నారు, నాకంటే ఎక్కువ ప్రభు పరిచయంలో ఇచ్చేవారుగా ఉన్నారు.
ఆమేన్.
నా బిడ్డలకు నేనే రోల్ మోడల్, నీ బిడ్డలకు నీవే రోల్ మోడల్గా ఉండాలి, ఎవరూ ఉండొద్దు. నా పిల్లల రక్షణ గురించి నేను ప్రార్థన చేసిన చిన్నప్పుడు నేను ఒకటే అన్నా, ప్రభా వాళ్ళ జీవితంలో సాక్ష్యం ఎలా ఉండాలంటే నేనే వారికి సువార్త చెప్పిన వాళ్ళు రక్షింపబడేటట్టుగా ఉండాలి ప్రభా. ఎవరో సువార్త చెప్తే నేను రక్షింపబడినా కాదు, నేను అటువంటి తల్లిగా నన్ను తీర్చిదిద్దు ప్రభా అని ప్రార్థన చేసిన నా పిల్లలు ముగ్గురు అలాగే రక్షింపబడ్డారు.
హల్లెలూయా.
కేవలం దేవునికే మహిమ, కేవలం దేవునికే మహిమ.
ఆమేన్.
తల్లులుగా మనం ఓడిపోయిన స్థితిలో ఎక్కడున్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. పిల్లల్ని పెంచే విషయంలో పిల్లలకు మాదిరికరమైన తల్లి తల్లిగా చిన్న పిల్లలు ఉన్న తల్లులు చాలా మంది ఉన్నారు. మీకు మంచి ఉపదేశం నాను, మాకు ఈ టైంలో ఎవ్వరు చెప్పేవాళ్ళు లేరు, మాకు ఇట్లాంటి కూడికలు లేవు. అప్పుడు మేమే వాక్యం తెలుసుకొని మేమే ప్రభు మమ్మల్ని ఏ విధంగా పెంచమన్నాడో ఆ భయం ఉండేది మాకు. చర్చిలో బోధిస్తున్నంతసేపు శ్రద్ధగా విని ఆ బోధ విని ఆ బోధను మేము అలవర్చుకొని మేము మమ్మల్ని మేము ప్రోత్సహించుకొని, దేవా నా పిల్లల్ని నీ కొరకు పెంచే జ్ఞానం ఇవ్వు ప్రభా అంటే నా ముగ్గురు పిల్లల్ని నా భర్త రక్షింపబడకపోయినా నేను ప్రభులో పెంచడానికి దేవుడు ఆ కృపనిచ్చాడు.